మూడవ తారీఖు రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి గెలుపు కోసం మా గౌరవనీయులు రాష్ట్ర IT శాఖ మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారి నేతృత్వం లోపల ధర్మపురి నియోజకవర్గం రాజారాంపల్లిలో జరిగే బహిరంగ సభను ధర్మపురి నియోజకవర్గం నుండి ఆరు మండలాల నూట నలభై గ్రామాలకెళ్ళి పెద్ద ఎత్తున ప్రజలు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిని వంశీని ఆశీర్వదించి గెలిపించేందుకు బహిరంగ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా ధర్మపురి నియోజకవర్గ ఆ లక్ష్మణేశ్వర స్వామి ధర్మపురి ప్రజల దయతో గెలుపొందినటువంటి నాకు నేను పిలుపునియడం జరుగుతుంది. ఎమ్మెల్యేగా పిలుపుగా నేను ఈరోజు గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా విప్పుగా మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే మొన్న నా మీద ఓడిపోయినటువంటి కొప్పులీశ్వర్ ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి అయ్యారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏమడుతుందంటే శ్రీమంతుని మధ్యలో ఉన్న పేదవాడి మధ్యలో పోటీ అని అంటుండు కొప్పులీశ్వర్. మేము ఒకటే సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, రెండు వేల నాలుగు ముందు నువ్వు కొప్పులీశ్వర్గా నీ ఆస్తులు ఎంత, రెండు వేల ఇరవై మూడు వరకు ఈరోజు నీకు వచ్చిన నీకున్న ఆస్తులు ఏ విధంగా సంపాదించినావు? వ్యాపారం చేసి సంపాదించినావా, లేకపోతే మీ తండ్రి గారు ఉన్నటువంటి స్థిరాస్తులా? ఏ విధంగా కోట్లాది రూపాయల యొక్క బిల్డింగ్సు, విల్లాసు, వ్యా స్థలాలు ఏ విధంగా సంపాదించినావు? మొన్నటి వరకు కొప్పుల ట్రస్ట్ పెట్టి నడిపించినావు, ట్రస్ట్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈరోజు పేదవాడు అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, పేదవాడికి వేలాది కోట్ల రూపాయలు మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటుకి రెండు వేలు మూడు వేలు ఇచ్చినావు. ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాను బహిరంగంగా నీ కార్యకర్తలతో మీటింగ్లు మాట్లాడినావు. నూట నలభై గ్రామాల కుల సంఘాలు అన్నిటి కూడా ప్రతి కుల సంఘానికి పది పది లక్షల రూపాయలు ఇచ్చినావు. నెల రోజులు ఎలక్షన్ నెల రోజుల నుంచి మొదలు పెడితే ఎలక్షన్ అయిపోయేంత వరకు తాగినంత తాగిపించినావు, తిన్నంత తినిపించినావు. ఏ కుల ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా కూడా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా డబ్బులు వరద ప్రవాహంగా నువ్వు ఖర్చు పెట్టినావు కదా, అన్ని ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి కాగా నేను పేదవాడిగా మాట్లాడుతున్నావు కదా, లోపల ఒక ఈశ్వరుడు బయట ఒక ఈశ్వరుడు బయటకు వచ్చినావు. ఇక్కడ ఉన్నటువంటి గోదావరి తలాపుకుంటుంది. మా ప్రాంతానికి సంబంధించిన సాగునీరు విషయంలో కూడా మాకు ఎంత అన్యాయం చేసింది ధర్మపురి ప్రాంతానికి.
కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటుంది, మేడారం రిజర్వాయర్ ఉంటుంది, ఇక్కడ ఎల్లంపల్లి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉంటుంది. వాడికి నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి? సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేలకు, దొరగారి యొక్క ప్రాంతాలకు నీళ్ళు పోతాయి. మా ధర్మపురి నియోజకవర్గం కొంచెం నీళ్ళు రావు. మొన్న ఈ మధ్యలో లింక్ టూ అని లింక్ త్రీ అని చెప్పి మరొక ఒకటి రెండు ఇరవై ఒక్క వేల రూపాయల ప్రాజెక్టు మెగా కంపెనీ తీసుకొచ్చి పెట్టినాం. అది సుమారుగా ఆ ప్రాంతానికి సంబంధించి వెయ్యి ఎకరాలు మా ప్రాంత సంబంధించిన రైతాంగం భూమి ఉంది. అన్ని విధాల నష్టం చేసి అమాయకంగా ఏం మాట్లాడుతున్నామంటే, నేను చాలా అభివృద్ధి చేసిన, నేను చాలా మంచివాడిని, ఈ పేదవాడిని, ధనికుల మధ్య పుట్టినట్టున్నాను. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి నేతృత్వంలోని ఆరు శాసనసభ్యులందరం కూడా బలపరిచినటువంటి గడ్డం వంశీ, పెద్దలు వెంకటస్వామి గారి యొక్క మనవడు వివేకానంద మేము ఇక్కడ ఉన్నటువంటి పార్టీ యొక్క స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. ఆ స్క్రీనింగ్ కమిటీ సర్వేల ప్రకారం గెలిచినటువంటి అభ్యర్థిని పెట్టి మేము మా యొక్క పెద్దలు శ్రీధర్ బాబు నేతృత్వంలో మేము ప్రచారంలో ముందుకు పోతున్నాం. భాగంగా రేపు మూడో తారీఖు మీటింగ్లో పెద్ద ఎత్తున ఈ ధర్మపురి నియోజకవర్గం ప్రజలంతా రావాలని కోరుకుంటూ, అనుకోకుండా మా శ్రీధర్ బాబు IT minister గారు ఈరోజు ముఖ్యమంత్రి గారు మీటింగ్ అటెండ్ అయ్యి కోర్టులోకి వెళ్తుండ్రు. నేను మనవి చేయంగానే వారు ఆగడం జరిగింది. మరో వారిని మాట్లాడవలసిందిగా నేను.